జై శ్రీమన్నారాయణ. నమస్కారం.
సాకారం నిరాకారం. పురాణ కాలంలోనే అవతారాల గురించి ప్రస్తావించబడింది. ఆ రోజుల్లో దేవాలయాలు ఉండేవా? ఋషులు దేవాలయాలకు వెళ్ళారా? లేక ఇప్పుడు మనం ఎక్కువగా దేవాలయాల గురించి మాట్లాడుతున్నామా? ఇన్ని ఉత్సవాలు, ఇంతింత జనాలు, ఇన్ని ప్రసాదాలు ఇవన్నీ ఇప్పుడు పెరిగాయా అని చర్చ. ఇప్పుడు ఎక్కువగా దేవాలయాల గురించి మాట్లాడుతున్నారా? అందువల్ల భక్తుల సంఖ్య పెరిగిందా అని ప్రశ్న. కృతయుగం నుండి కలియుగం దాకా అన్ని యుగాలలో దేవాలయాలు ఉన్నాయి. అప్పటి నుంచి ఇన్ని దేవాలయాలు ఉన్నాయా అంటే ఏమో తెలీదు, ఎన్నో ఉండకపోవచ్చు. అడవుల్లో నివసించే ఋషులు దేవాలయాలకు వెళ్ళారా ఏమో తెలీదు. వాళ్ళ వాళ్ళ గృహాల్లోనే దేవుడిని ఏర్పాటు చేసుకుని పూజిస్తూ వచ్చారా అంటే ఏ యుగంలోనైనా దేవాలయాలు ఉన్నాయి. కృతయుగం నుంచి కలియుగం దాకా దేవాలయాలు ఉన్నాయి. అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. కాకపోతే మనం ఇవాళ చూస్తున్న ఇన్ని దేవాలయాలు ఉండకపోవచ్చు. అడవులలో నివసించిన ఋషులు దేవాలయానికి వెళ్ళారా లేదా తెలియదు. వాళ్ళు ఏకాంతంగా ధ్యానంలో నిమగ్నులై ఉండేవాళ్ళు. వారి గృహాల్లో చిన్న మూర్తిని మేంచేపు చేసుకుని పూజించేవారేమో. ఇప్పుడు మనం చూస్తున్న ఈ శిలలు విగ్రహాల్లాగా పెద్ద పెద్ద దేవాలయాలు, మంచి చేతిరిగిన శిల్పకారులు ఎంతో చక్కగా శిల్పాలు, ఆభరణాలు, అలంకారాలు, ఆయుధాలతో సహా వివిధ భంగిమల్లో చిక్కిన విగ్రహాలను పూజించారా అంటే అంత ఆ కాలంలో ఉండకపోవచ్చు. కొన్ని విగ్రహాలు 4 యుగాలుగా ఉన్నవి కూడా ఉన్నాయి. 4 యుగాలు గడిచినా ఇంకా మనకు లభ్యమవుతూనే ఉన్నాయి. అవి కొన్ని మాత్రమే. అంతే తప్ప మనం ఇప్పుడు చూస్తున్న ఇన్ని కోవెలలు ఆ కాలంలో ఉండకపోవచ్చు. పాంచరాత్ర ఆగమం ఎప్పుడూ ఉంది, వైఖానస ఆగమం ఎప్పుడూ ఉంది. దాని ప్రకారమే దేవాలయాలలో పూజలు జరిగి ఉంటాయి. కానీ ప్రజల ప్రధాన ఆలోచన ఏకాంతంగా ఉండడం, ఇళ్లలోనే పూజలు చేసుకోవడం, ధ్యానం చేయడం, వీటిలోనే ఎక్కువ ఉండి ఉండవచ్చు. కానీ కాలం గడిచిన కొద్దీ ఆ పరిస్థితి అంతా మారిపోయింది. ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండి ధ్యానం చేయడం కష్టమైపోయింది. వాళ్ళు మంచి జీవన విధానం, ఇంద్రియ నిగ్రహం, ఆరోగ్యమైన అలవాట్లు కలిగి ఉండేవాళ్ళు, ధ్యానం చేయగలిగేవాళ్ళు. ఎక్కడో అడవిలో ప్రశాంతంగా కూర్చుని భగవంతుడిని నిరంతరం ధ్యానించడం అనేది సత్వగుణం ఎక్కువగా ఉన్నప్పుడు సాధ్యం అవుతుంది.
త్రేతాయుగం రాగానే సత్వగుణం తగ్గి రజోగుణం అధికమవుతుంది. ద్వాపర యుగంలో దీనితో పాటు తమోగుణం కూడా తలెత్తుతుంది. కలియుగంలో తమోగుణం పూర్తిగా నిండి ఉంటుంది. అందువల్ల ధ్యానం చేయడం కష్టమైపోయింది. ఇంకొకటి, భగవంతుడు తన రూపాన్ని ధ్యానం చేయమని చెప్పాడు. అది కొంత సులభం. నిరాకారంగా ధ్యానం చేయడం కంటే సాకారమైన భగవంతుడు ధ్యానం చేయడం సులభం. ఇలా చెప్పగానే భగవంతుడికి సహజంగా రూపం లేదేమో, ఈ రూపాన్ని మనిషి ఊహించి తయారు చేశాడా అని అడిగేవాళ్ళు ఉండొచ్చు. అలా కాదు. వేదాంతంలోనే భగవంతుడి రూపం గురించి చాలా చక్కగా వర్ణించారు. మరి ఋషుల కాలంలో ఎందుకని భగవంతుడి అందమైన రూపాన్ని ఏర్పాటు చేసుకొని ధ్యానించలేదు అని అడగొచ్చు. వాళ్ళు నిరాకారంగానూ ధ్యానించే శక్తి కలిగి ఉండేవాళ్ళు. కానీ అప్పుడు సాకార రూపాన్ని ధ్యానించే పద్ధతి కూడా ఉండేది. కానీ ఇప్పుడు మనకు నిరాకారంగా స్వామి పరబ్రహ్మాన్ని ధ్యానించడం సాధ్యం కాదు. కలియుగంలో సాకార ధ్యానమే సాధ్యం. అందుకని భగవంతుడి రూపం ఇవాళ కొత్తగా కనిపెట్టబడిందేమీ కాదు. వేదాంతంలో చెప్పబడింది. ఆయన రూపం నీలిమేఘంలాగా ఉంటుంది. అందులో మెరుపులాగా మహాలక్ష్మి ఉంటుంది. ఒక పెద్ద నిప్పు జ్వాలలాగా ఆయన మెరుస్తూ ఉంటాడు అని ఉపనిషత్తుల్లో చెప్పబడింది.
నీలతోయద మధ్యస్థ విద్యుల్లేకేవ భాస్వర నీవార సూకవత్తన్వి పీతా భాస్వత్యనూపమా
అని వేదంలో ఆయన తిరుమేని గురించి చాలా చెప్పబడింది. అంటే సాకారం, నిరాకారం రెండు మొదటి యుగమైన కృతయుగంలో ఉండింది. కానీ అప్పుడు నిరాకార రూపాన్ని ఎక్కువగా ధ్యానం చేయడం వల్ల ఇన్ని దేవాలయాలు లేవు. క్రమంగా విగ్రహాలు లేకుండా ధ్యానం చేసే శక్తి తగ్గడం వల్ల సాకార ధ్యానం పెరిగింది. ఇప్పుడు మనం అది మాత్రమే చేయగలము. కృష్ణుడు భగవద్గీతలో నీ ఇంద్రియాలను నా రూపం ముద్ద నిలుపు, అప్పుడే అది నీకు లోబడతాయి అని చెప్పాడు. ఆయన చెప్పింది ద్వాపరయుగంలో కదా, మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నాం అనొచ్చు. కృష్ణుడే ఇదే భగవద్గీత, ఇదే కర్మయోగాన్ని 28 చతుర్యుగాలుగా ఉపదేశిస్తున్నాను అర్జున అని చెప్పాడు. కాబట్టి ధ్యానం, నిరాకార ధ్యానం, సాకార ధ్యానం అన్ని యుగాల్లో ఉంది. కలియుగంలో సాకార ధ్యానం ఎక్కువగా ఉంది, ఎక్కువ ఉపయోగపడుతుంది. అందువల్లనే ఇన్ని దేవాలయాలు, ఇన్ని విగ్రహాలు, ఇంతెంత పెద్ద ఉత్సవాలు.
ప్రసాదాలు. ఎందుకంటే ఇవన్నీ లేకుండా పరబ్రహ్మాన్ని ధ్యానించడం మనకు సాధ్యం కాదు. డిస్టర్బ్డ్గా ఉంటుంది. అందుకని భగవంతుడు ధ్యానాన్ని వదిలేస్తాడా? వదలడు. ఎలాగైనా మనం ధ్యానం చేసి ఆయన దగ్గరకు చేరాలని ఆయన ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అందుకనే కలియుగంలో సాకార ధ్యానమే మనకు అందుబాటులో ఉంది. అంటే మనం చేయదగింది, మనం చేయగలిగింది. జై శ్రీమన్నారాయణ.